తెలుగుదేశం పార్టీ కాపు సామాజిక వర్గానికి మరింత దూరం అవుతుందా? Pawan కళ్యాణ్ గారికి సరైన ప్రాధాన్యత ఇవ్వకపోయినా ఆల్రెడీ మొన్న కాపు Janasena కాపు సంఘం నాయకులు ఒక మీటింగ్లో తేల్చి చెప్పారు, ఏ పార్టీ అయినా సరే తమకు అరవై సీట్లు కేటాయించాలి అంటే వన్ బై థర్డ్ ప్రాధాన్యత ఇవ్వాలి అనేది. తాజాగా Pawan కళ్యాణ్ గారు కూడా అదే అంశాన్ని లేవనెత్తారు. అంటే అది Pawan కళ్యాణ్ గారి మాట, Janasena మాట, అలాగే కాపు సామాజిక వర్గం మాట కూడా. సో కాపులు గనక కాపులకి ఆ మాత్రం ప్రాధాన్యత Chandrababu నాయుడు గారు ఇవ్వట్లేదు అని తెలిస్తే ఖచ్చితంగా ఇప్పటికే కాపు సామాజిక వర్గాన్ని తొక్కేస్తున్నారు, టీడీపీతో కలిసినా సరే మాకు సమప్రాధాన్యత సరైన ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనే ఒక పాయింట్ అయితే రేజ్ అవుతుంది. అలాగే వైసీపీలో ఉన్న కాపు నాయకులు కూడా ఆ పాయింట్ రేజ్ చేసి రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇండివిజువల్గా డెసిషన్ తీసేసుకోవడం, పొత్తు ధర్మాన్ని పూర్తిగా పక్కన పెట్టారు Chandrababu గారు అని స్వయంగా Pawan కళ్యాణ్ గారే ప్రకటన చేయడంతో కాపు సామాజిక వర్గం నాయకుల్లో మళ్ళీ ఆ బ్లడ్ అయితే మరుగుతోంది. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా తమకు ప్రాధాన్యత దక్కకపోతే గనక తెలుగుదేశం పార్టీని పూర్తిగా పక్కన పెట్టాల్సి వస్తుంది అనే నిర్ణయానికి కూడా వస్తున్నారంట కాపు సామాజిక వర్గం నాయకులు, Janasena నాయకులు ఎక్కడికక్కడ ఇప్పుడు మీటింగులు పెట్టుకుని చర్చలు జరుపుతున్నారంట. Pawan కళ్యాణ్ గారే ఆ మాట అనడంతో వాళ్ళల్లో కూడా ఇప్పుడు ఒక జోష్ అయితే పెరిగింది. ఇది తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద మైనస్ అవుతుందా లేదా ఇమీడియట్గా దాన్ని సెటరేట్ చేసుకునే పనిలో ఇంకా లిస్టు ప్రకటించలేదు కాబట్టి కాపులకు ప్రాధాన్యత ఇచ్చి కనుక లిస్ట్ రిలీజ్ చేస్తే ఆ ఆగ్రహ ఆవేశాలను చల్లార్చినట్టు అవుతుంది. మరి ఏం చేస్తారో చూద్దాం.